ఎవరి నేమ్ అయితే ఎస్తో స్టార్ట్ అవుతుందో వాళ్ళకి కేరింగ్ చాలా ఎక్కువ అంట. మెయిన్లీ వీళ్ళు ఎవరినైతే ఎక్కువ నమ్ముతారో వాళ్ళ మీద చాలా ఎక్కువ కేరింగ్ చూపిస్తారంట. అండ్ అలానే లవ్ విషయానికి వస్తే మాత్రం వీళ్ళు లవ్లో చాలా హానెస్ట్గా, ట్రూగా ఉంటారంట. అండ్ అలానే వీళ్ళని ఎవరైతే లవ్ చేస్తారో వాళ్ళు చాలా లక్కీ. అండ్ అలానే వాళ్ళు వాళ్ళ ట్రూనెస్ని అండ్ అలానే వాళ్ళ సిన్సియర్నెస్ని కూడా అవతల వాళ్ళు అంతే నిలబెట్టుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటంటే పొసెసివ్నెస్లో అయితే మాత్రం వీళ్ళకి చాలా ఎక్కువ పొసెసివ్నెస్ ఉంటుందంట. అండ్ అలానే యాటిట్యూడ్ విషయానికి వస్తే మాత్రం వీళ్ళకి కొంచెం కొంచెం తిక్కంట, కొంచెం యాటిట్యూడ్ ఎక్కువ అంట వీళ్ళకి. ఆ యాటిట్యూడ్ కూడా ఎక్కడంటే వీళ్ళు అంటే వీళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ని ఎవరైనా ఏమైనా అన్నా లేకపోతే ఎక్సెట్రా ఎక్సెట్రా ఏ విషయానికి వచ్చినా కూడా వీళ్ళకి యాటిట్యూడ్ అనేది ఎంత ఉంటుందంట. అండ్ అలానే కోపం, యాంగ్రీనెస్ అటు కాదు ఇటు కాదు, ఎందుకంటే వీళ్ళు కోపం పడిపోతారు. అండ్ అలానే వీళ్ళే మళ్ళీ తిరిగి ఎవరి మీద అయితే కోపం పడ్డారో వాళ్ళకి సారీ చెప్పేస్తారు. అంత క్యూట్గా వీళ్ళు కోపం పడతారు, అంతే క్యూట్గా వీళ్ళు సారీ కూడా చెప్పేస్తారు. సో అందుకే వీళ్ళకి యాంగ్రీనెస్ కూడా కొంచెం ఉంటుంది. అండ్ అలానే మెచ్యూరిటీ లెవెల్స్ అయితే మాత్రం దీనికోసం మనం మాట్లాడుకోక్కర్లేదు, ఎందుకంటే సున్నా. Because వీళ్ళు ఎంత ఏజ్ వచ్చినా కూడా వీళ్ళు చిన్నపిల్లలానే ప్రవర్తిస్తారంట, వీళ్ళకి ఏమీ తెలియనట్టు. సో ఈ వీడియో ఎవరికి షేర్ చేయాలో తెలుసు కదా, షేర్ చేయండి మరి. బాయ్.